thank yeah. you సాయిబాబా దేవాలయంలో ఇరవై నాలుగు గంటల శివరాత్రి పర్వదినాన్ని పునస్కరించుకొని తేదీ ఎనిమిది మూడు శుక్రవారం రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి శనివారము ఉదయము ఎనిమిది గంటలకు నిర్విరామ సకల దేవతల భక్తి పాటలను గ్లోబల్ స్కూల్ బుగ్గారం వాస్తవ్యుడు అందరికీ ముందుగా నేను నక్క రాజు అని గత పన్నెండు సంవత్సరాల నుంచి శివనామస్మరణతో మూడు గంటలు ఆరు గంటలు తొమ్మిది గంటలు పద్దెనిమిది గంటలు అన్ని విధంగా ఇరవై నాలుగు గంటలు అంటూ కార్యక్రమం చేస్తున్నాను సో ఇలా ఉన్నటువంటి విశేషం ఏంటంటే నేను గత ఆరు సంవత్సరం నుంచి ఏకదాటిగా నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు ఎలాంటి విరామం లేకుండా మా అయ్యప్ప భజన భక్త మండలి వారి యొక్క క్రమశిక్షణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాను ఈ సంవత్సరం ఆరు సార్ల డబుల్ హైట్రిక్గా ఇరవై నాలుగు గంటల కార్యక్రమాన్ని చేయబోతున్నందుకు చాలా సంతోషం ఉంది సో ఈ కార్యక్రమం ఇరవై నాలుగు గంటల ఆరోసారి ఇరవై నాలుగు గంటల కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కృష్ణాలో ఉన్నటువంటి శ్రీ శ్రీని సాయిబాబా ఆలం వారి సౌజన్యంతో ఈ సంవత్సరము నా జనని వేదిక ప్రాణాద జనని వేదిక ఆధ్వర్యంలో నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మా ఎంతో ఎంతోమంది ఉన్నారు వారి యొక్క సూచన మేరకు ఇరవై నాలుగు గంటల నిర్మిరామ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం తేదీ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శుభ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి నా స్వరాబిషి కార్యక్రమం శనివారం ఉదయము ఎనిమిది గంటల వరకు నిర్విరాగంగా జరగబోతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు మాతలు భక్తులు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం హెచ్చరించి ఈ విజయ ఈ కార్యక్రమం నిజంగా చేస్తారని ఆశిస్తూ శ్రీ సాయినాథ్ సాయినాథ్ మధ్య వైభవంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై నాలుగు గంటల సకల దేవతల పాటలను శ్రీ నట్గరాజు గ్లోబల్ స్కూల్ ఆరోసారి హ్యాపీగా ఈ కార్యక్రమానికి కరభద్రాన్ని సాయినాథుడు సన్నిధిలో ఆవిష్కరించారు ఇంటి కార్యక్రమాణకి అందరూ భక్తులు మాతలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతంలో తమవంతు భాగంగా ప్రతి పారంలో ఇక్కడ ఉంటూ సాయినామ స్మరణ చేస్తూ పరమశివుడి ఏదైతే శివరాత్రి ఉందో ఆ రోజు ఈ జాగరణ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటే పరమశివుడు తన సమస్త దేవతలను తన గణాలను అందరికి పంపించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ సుఖంగా ఆయుధారోగ్యంగా అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు నక్కరాజు గారి యొక్క సంకల్పము ఏదైతే ఉందో మనం విజయవంతం చేయడానికి సాధునికంగా అందరం వస్తాము ఆశీస్సులు సాయినాథ్ సాయిరా